హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. వాలంటీర్లను కొనసాగిస్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం. సో ఇది వచ్చినటువంటి న్యూస్ ప్రజా ఎక్స్ప్రెస్ అంట ఈ పేపరు. సో ఇందులో వాలంటీర్లను కొనసాగిస్తాం ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏంటి ఈ న్యూస్, ఇంత వాస్తవం ఎంత అనేది మనం ఈ వీడియోలో చూసినట్లయితే జూలై రెండో తారీఖునైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది, అంటే ఈ రోజు. సో అమరావతి ఏపీలో వైసీపీ హయాంలో నియమించిన రెండున్నర లక్షకు పైగా వాలంటీర్లు సేవల కొనసాగింపుపై కూటమి ప్రభుత్వం ఇవాళ ఒక స్పష్టం ఇచ్చిందని చెప్పేసి ఆ న్యూస్ అయితే ఈ పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయాక డైనమాలో ఉన్న వాలంటీర్ల సేవల కొనసాగింపుపై త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి ఆ మంత్రులు చెప్తూ వచ్చారు. అయితే ఇవాళ నేరుగా సీఎం చంద్రబాబు గారే పెన్షన్ పంపిణీ సందర్భంగా దీనిపై క్లారిటీ ఇచ్చారని చెప్పేసి రాయడం జరిగింది. సో ఏపీలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. అంటే ఒకటో తారీఖు పెన్షన్ కార్యక్రమం ప్రారంభమైందనమాట. సో ఉదయం ఆరు గంటల నుంచి వాలంటీర్లకు బదులు సచివాలయం సిబ్బంది, టీడీపీ నేతలు దగ్గరుండి మరీ పెన్షన్ల పంపిణీ ప్రారంభించారని చెప్పేసి రాశారు. సో ఇవాళ సాయంత్రానికి, అంటే ఒకటో తారీఖు విషయం అనమాట ఇది. ఇవాళ సాయంత్రానికి వీలైతే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా పంపిణీ చేయాలని చెప్పేసి ఒక టార్గెట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందని చెప్పి రాశారు. సో ఈ నేపథ్యంలో స్వయంగా పెనుముకలు లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్ పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతరం నిర్వహించినటువంటి బహిరంగ సభలో వాలంటీర్లపై స్పందించాడు. సో ఇదొకటి వాలంటీర్లపై స్పందించారని చెప్పేసి రాశారు. కానీ తర్వాత వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ పంపిణీ చేయాలనుకునే మూర్ఖత్వంతో ఏప్రిల్ మే నెలల్లో అప్పటి వైసీపీ సర్కార్ ముప్పై మూడు మంది లబ్ధిదారులు చనిపోయే పరిస్థితిని తెచ్చిందని చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేశారని చెప్పేసి రాశారు. సో అప్పట్లో తాము సచివాలయ సిబ్బందితో పెన్షన్ ఇప్పించాలని కోరినా వారు అలా చేయ చేయలేదన్నారు. తాము అధికారంలోకి వచ్చాక సచివాలయం సిబ్బందితో ఎందుకు పెన్షన్ పంపిణీ జరగదో చేసి చూపించాలనేటటువంటి పట్టుదలతో ఇవాళ ఒకే రోజు వారితో పంపిణీ చేస్తామన్నారు. అంతేకాదు, సచివాలయ సిబ్బందితో పాటు అవసరమైతే వాలంటీర్ల సహాయము తీసుకోవాలని చెప్ చెప్పామన్నారు. అంటే వాలంటీర్స్తో పెన్షన్ పంపిణీ చేస్తామనేది కాదు, కానీ వాలంటీర్స్ అవసరమైతే వారి సహాయం తీసుకోమని చెప్పారని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ వాలంటీర్స్ ని కొనసాగిస్తామనేటటువంటి మాట కానీ, వాలంటీర్స్ మరలా విధుల్లోనికి తీసుకుంటామనేటటువంటి విషయం కానీ ఎక్కడ మనకి ఇక్కడ ప్రస్తావన లేదు. మరి పేపర్ వారు ఈ విధంగా వాలంటీర్స్ ని కొనసాగిస్తాం అనేటటువంటి హెడ్ లైన్ పెట్టేసి ఎందుకైతే రాశారో మనకైతే తెలియదు. సో ఇంకా కింద చూసినట్లయితే ఇక్కడ తద్వారా సచివాలయ సిబ్బందికి తోడుగా వాలంటీర్లు కూడా వాడుకుంటున్నట్లు స్పష్టం చేశారు. అంటే వాడుకుంటున్నాము, ఏది వా సిబ్బందితోటి వాలంటీర్స్ ని జస్ట్ అట్లా హెల్ప్ఫుల్ గా ఉండేటట్లు వాడుకుంటున్నాం అన్నట్లుగా ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ ఈ హెడ్లైన్ వచ్చేసి వాలంటీర్లను కొనసాగిస్తాం, చంద్రబాబు గారు స్పష్టం చేశారనేటటువంటి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంతవరకు నిజం అనేది మనం ఆలోచించాలి. సో ఈ రాసినటువంటి పూర్తి మ్యాటర్లో కల్లా ఎక్కడ కూడా వాలంటీర్స్ ని కొనసాగిస్తామనేటటువంటి పదం అయితే మనకి ఇక్కడ కనిపించలేదు. సో ఇంకా వాలంటీర్స్ సంబంధించి ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా, వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేస్తారా అనేటటువంటిది ఇంకా తెలియాల్సినటువంటిది. సో ఇటువంటి న్యూస్ అయితే మనకి అక్కడక్కడ గ్రూపుల్లో ఫార్వర్డ్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో ఇది ఎంతవరకు నిజమో వాస్తవమో కాదనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.